హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఓ చక్కటి డైలీ వేర్ ఐటమ్ చూపించబోతున్నానండి. సింపుల్ ఐటమ్, స్టెప్ చైన్స్ అంటే అన్ని ఏజ్ల వాళ్ళకి, ఎస్పెషల్లీ మన తెలుగు వారికి చాలా ఇష్టం స్టెప్ చైన్స్ వేసుకోవటం. అవి మిషన్ మేడ్ లేని రోజుల్లో ప్లెయిన్ బాల్ చేసేవాళ్ళు చేత్తోటి, ప్లెయిన్ గోల్డ్ బాల్, కాసికాయ గుళ్ళ గుళ్ళు అంటూ ఉండేవాళ్ళం. డిజైన్ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు, జస్ట్ ఒక ప్లెయిన్ బాల్. దాంతోనే బాల్ని ఒక చైన్స్ లాగా, స్టెప్ చైన్స్ లాగా వన్ టూ త్రీ అని ఫైవ్ లైన్స్ సిక్స్ లైన్స్ ఇలా స్టెప్ చైన్స్. అక్కడి నుంచి చంద్రహారం వచ్చింది, పలకసర్లు వచ్చినాయి. ఇలా స్టెప్ చైన్స్ వాడటం అనేది ఎస్పెషల్లీ మన తెలుగు ఫ్యామిలీస్లో విరివిగా ముందు కాలం నుంచి కూడా, పురాతన కాలం నుంచి కూడా అది వస్తూ ఉంది, మన అమ్మమ్మలు తాతమ్మల కాలం నుంచి కూడా. సో ఈరోజు అలాంటి డీడీ బాల్స్ తోటి చక్కటి స్టోన్ బిళ్ళలు, రెండు స్టోన్స్ లాకెట్స్, సైడ్ లాకెట్స్ ఇస్తూ త్రీ స్టెప్ హారం మంచి ఎలివేషన్తో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ నా చేతిలో ఉన్న చైన్ ఇది ట్వంటీ ఇంచెస్ అండి. అంటే మీకు బ్యాక్ చైన్ కాకుండా మొత్తం అవుట్ అండ్ అవుట్ కలిపి ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంది. అంటే అందరికీ ఆల్మోస్ట్ యావరేజ్ హైట్ ఉన్న అందరికి కూడా ఒక హారం లాగా, కాస్త బాగా హైట్ ఉన్నవారు అనుకోండి కొంచెం లెంగ్త్ తగ్గవచ్చు, మినీ హారం కన్నా కిందకే ఉంటుంది అప్పటికి కూడా. నేను వెయిట్ చెప్తే నేను ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమైపోతుంది. జస్ట్ ఒక ఫార్టీ గ్రామ్స్లో త్రీ లైన్స్ స్టెప్ చైన్ అండి, with D D balls. D D ball అనేటప్పటికి మీకు తెలుసండి, ప్లెయిన్ గోల్డ్ కన్నా కొంచెం లావుగా తీసుకోవాలి బాల్ అనేది, ఎందుకంటే దాని మీద డైమండ్ మిషన్ టూల్స్ తోటి కటింగ్ రావాలి. సో పల్చగా తీసుకున్నాం అనుకోండి ప్లెయిన్ గోల్డ్ బాల్స్ లాగా, ఆ మిషన్ దాని మీద రన్ అయినప్పుడు అవి హోల్స్ పడిపోతాయి, కట్ అయిపోద్ది బాల్ షీట్ అనేది. సో ఈ డెన్సిటీ కొంచెం లావుగా తీసుకుంటాం, ఈ మందంగా తీసుకుంటాం షీట్ అనేది ఆ గోల్డ్ బాల్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీ డీడీ బాల్స్కి. But of course D D balls అనేటప్పటికీ మనకు చాలా ఇష్టం అండి, అంతే బ్యూటిఫుల్గా. అంటే మిషన్ కనుక్కున్న తర్వాత బహుశా తయారైన ఫస్ట్ బాల్ ఏదైనా ఉందంటే అది డీడీ బాల్ అండి. ముందు కాలంలో బాంబేలోను కోయంబత్తూరులోను తయారయ్యాయి, ఇప్పుడు మనం ఇక్కడ కూడా తయారు చేస్తున్నాం. సో ఫార్టీ గ్రామ్స్లో స్టెప్ చైన్ అండి, త్రీ లైన్స్. మీరు చక్కటి రెండు రాళ్ల బిళ్ళలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఫార్టీ గ్రామ్స్లో ఎంత ఎలివేషన్ ఇచ్చాము. కేవలం ఆ ఫార్టీ గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ మంచి రాణి లుక్ వచ్చేలాగా ఓ చక్కటి చైన్ ఇవ్వాలనేదే ఇంటెన్షన్ అండి. మీరు డైలీ వేర్ చేయొచ్చండి. అంటే ఓ చిన్న చిన్న ఫంక్షన్లకు అయితే ఇది వేసుకున్నారంటే కంప్లీట్గా ఒక మంచి ఎలివేషన్ వచ్చేస్తుందండి, చక్కగా ఒక jewellery వేసుకున్న ఫీల్ వచ్చేస్తుంది అనమాట. సో రెండు రాళ్ల బిళ్ళలు చక్కగా సీజెడ్స్తోనూ సెంటర్లో ఒక రూబీ వచ్చి చక్రంలాగా వీల్లాగా డిజైన్ చేసాం. మీరు గమనిస్తే ఈ సెంటర్ పీస్ చాలా బ్యూటిఫుల్గా కుదిరినాయండి. ఇవి క్యాడ్లో తీసుకున్నాం, అడ్వాన్స్డ్ క్యాడ్లో, లైట్ వెయిట్లో. అలాగే ఇక్కడి నుంచి బ్రేకప్ అనమాట. ఇక్కడి నుంచి ఒక ఒక బ్రేక్ తీసుకుని కిందకి త్రీ లైన్స్, ఎందుకంటే మనకి ఎలివేటెడ్ పార్ట్ అంతా ఇదేనండి, ఇక్కడే మీకు లుక్ అంతా ఉంటుంది. సో ఇక్కడి నుంచి పైకి వెళ్ళేటప్పటికి ఈ బిళ్ళల దగ్గర నుంచి కాలర్ బోన్ దగ్గర నుంచి పైకి వెళ్ళేటప్పటికి త్రీ లైన్స్ని కాస్త టూ లైన్స్ చేసాం. ఎందుకంటే ఇక్కడ అంత త్రీ లైన్స్ నెసెసిటీ ఉండదు కాబట్టి వెయిట్ మేనేజ్మెంట్ కోసం. డీడీ బాల్స్ కాబట్టి అలా తిరిగిపోవటం, ఒకదాని మీద ఒకటి పట్టడం ఈ ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే బాల్ గట్టిగా ఉంటుంది కాబట్టి. సో టూ లైన్స్ తీసుకున్నామండి ఇక్కడి నుంచి బిళ్ళలకి పై పైన. ఆ తర్వాత back side just back chain తీసుకోవడం జరిగింది, back side. So weight manage చేస్తూ ఇంత ఇవన్నీ చేయగలిగాం కాబట్టే ఇది మనకు ఫార్టీ గ్రామ్స్లో ఈ చైన్ త్రీ లైన్స్ చేయగలిగామండి, ఇంత లెంగ్త్. సో ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. డీడీ బాల్స్ నాకు కూడా చాలా ఇష్టం. దీంతో ఫోర్ బాల్స్ ఫైవ్ లైన్స్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. సింగిల్ లైన్ వేసుకున్నా జస్ట్ చిన్నపిల్లలకి సింగిల్ లైన్ చేస్తుంటామండి. కాలేజ్ ఏజ్ వచ్చేదాకా వాడుకుంటూ ఉంటారు చిన్నప్పుడు, వన్ ఇయర్ బేబీ అప్పుడు చేసి ఇచ్చిన చైన్స్. సో ఆ విధంగా త్రీ లైన్స్ టూ లైన్స్ తోటి ఈ త్రీ లైన్స్ చైన్ అనే చెప్పాలండి, ఎందుకంటే పైన మనకి ఎన్ని లైన్స్ ఇచ్చామనేది కౌంట్ ఉండదు, ఇక్కడ ఎన్ని స్టెప్స్ ఇచ్చామనేది కౌంట్. సో త్రీ స్టెప్స్ తోటి చక్కటి చైన్ అండి, with D D balls with beautiful side lockets. ఈ టూ లాకెట్స్ ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి ఈ పార్ట్ అలా నిలబడుతుంది, ఎందుకంటే ఇక్కడ బ్రేక్ ఉంది, పై పార్ట్ పైనే కింద పార్ట్ ఇక్కడ నుంచి బ్రేక్ ఉంది కాబట్టి ఈ సెట్ ఇలా మీకు ఇక్కడ చక్కగా కూర్చుంటుంది బాడీ మీద. సో పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. ఫార్టీ గ్రామ్స్లో. మీకు ఇంకా మీ దగ్గర బడ్జెట్ ఉంటే ఫిఫ్టీ చేసుకుంటే ఇక్కడి నుంచి కూడా త్రీ లైన్స్ ఇచ్చుకోవచ్చు, లేదా లెంగ్త్ కొంచెం లెంగ్త్ పెంచుకోవచ్చు. మీరు ఇక్కడ ఈ పార్ట్ గమనిస్తేనండి అది కూడా గ్రాడ్యుయేట్ తీసుకోవడం జరిగింది. అంటే మీకు సెంటర్లో కొంచెం పెద్ద బాల్ తీసుకున్నాం ఈ పీస్ లాకెట్ లాగా ఎలివేషన్ ఇవ్వడం కోసం. సో చిన్న బాల్స్ నుంచి ఇక్కడ ఈ పెద్ద బాల్స్ నుంచి మొత్తం త్రీ సైజెస్ ఆఫ్ బాల్స్ ఉన్నాయండి ఇందులో, అలా వెయిట్ మేనేజ్మెంట్ చేయడం కోసం. సో అది కొంచెం వెయిట్ ఉందనుకోండి, ఇది కొంచెం ఈ ఎలివేషన్ ఇంకొంచెం పెంచుకోవచ్చు ఎలివేషన్. సో బట్ ఇది ఫార్టీ గ్రామ్స్లో పర్ఫెక్ట్గా డిజైన్ చేసామండి. అన్ని ఏజ్ల వారికి, ఏ ఏజ్ వాళ్ళ శారీస్ మీదకి ఎస్పెషల్లీనండి, శారీస్ మీదకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, హాఫ్ శారీస్ మీదకి, శారీస్ మీదకి ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. నాకు చాలా నచ్చింది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.